హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లీ. గుర్రంబొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత ముంగట్టుకొస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు సాయంత్రం కర్రీస్ వచ్చేసి టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, బీరకాయ పెసరపప్పు కర్రీ, ఆలు చెన్న కర్రీ, టమాటా చట్నీ, కాకరకాయ ఫ్రై, ఆలూ ఫ్రై, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, మిల్ మేకర్ కర్రీ, చపాతీలు, వైట్ రైస్. ఈరోజు అయితే ఫ్రైలు అయితే 4 చేసుకున్నామండి. దొండకాయ, బెండకాయ, ఆలు, కాకరకాయ ఫ్రైస్ అయితే ఎక్కువ చేసుకున్నాం సాయంత్రం అయితే. అంతేనండి, శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు.